బాంధవులందరికీ Sanatana panchajanyam ఛానల్కి తిరిగి స్వాగతం. మనం గత వీడియోలో జనమేజయ మహారాజు సభకి ఉదంక మహర్షి వచ్చి అతని తండ్రి పరీక్షిత్తు మహారాజు మరణం గురించి సవివరంగా తెలియజేయటం, అది విని దుఃఖితుడైన ఆ యొక్క జనమేజయ మహారాజు తన దగ్గర ఉన్న వృద్ధ మంత్రుల వైపు చూసి వారి ఒక్క వృత్తాంతం మొత్తం చెప్పమని అడగటము, ఆ వృద్ధ మంత్రులు పరీక్షిత్తు మహారాజు ఏ విధంగా వేటకెళ్ళడము, అతని శాపానికి గురి అవ్వటము, ఆ తర్వాత తక్షకుడి కాటు ఏ విధంగా అన్యాయంగా వేశాడో మొత్తం సవివరంగా పూసగుచ్చినట్టు వివరము వివరంగా చెప్పడము, అది విని జనమేజయ మహారాజు తక్షకుని మీద కక్ష తీర్చుకోవడం కోసం సర్పయాగం చేస్తాను అని పూనుకోవడం వరకు మనం తెలుసుకున్నాం. ఆ విధంగా జనమేజయ మహారాజు సర్పయాగం చేయడానికి పూనుకొని తన పక్కనే ఉన్న ఋత్విజులను చూసి, పురోహితులారా, ఎలాగైనా సరే ఆ తక్షకుని మీద నేను కక్ష తీర్చుకోవాలి, మీరు దానికి తగిన ఏర్పాట్లన్నీ చేయండి. ఈ విధంగా సర్పాల మీద కక్ష తీర్చుకునే సర్పయాగం గురించి మీకేమైనా తెలుసా? ఇంతకు ముందు ఎక్కడైనా ఉందా? ఉంటే నాకు చెప్పండి అంటే ఆ యొక్క పురోహితులు ఆ ఋత్విజులందరూ కలిసి, మహారాజా, ఈ విధంగా సర్పయాగం గురించి పూర్వకాలంలోనే బ్రహ్మ ఎప్పుడో తెలియజేసి ఉన్నారు, అది లిఖితమై ఉంది, అది మాకు తెలుసు. మీరు గనక సర్పయాగం చేయాలని మొదలు పెట్టుకుంటే దానికి తగినన్ని మొత్తం పద్ధతులన్నీ మేము చేస్తాము, మీరు వెనక ఉండి నడిపించండి చాలు అని చెప్పి ఆ యొక్క ఋత్విజులు జనమేజయ మహారాజుకి మాట ఇస్తారు. అది విన్న జనమేజయ మహారాజు మహా సంతసించి అప్పటికప్పుడే తక్షకుని మీద కక్ష తీర్చుకున్నంత ఆనందంగా అతను ఫీల్ అయిపోతాడు. ఆ విధంగా ఫీల్ అయిన ఆ యొక్క జనమేజయ మహారాజు ఆ ఋత్విజుల వైపు చూసి, స్వామి, మీరు తక్షకుడిని శిక్షించాల్సిందే, అంతేకాకుండా తక్షకుని బంధువర్గం సర్పలోకాన్ని మొత్తాన్ని కూడా సవివరంగా నాశనం చేసేద్దాం ఈ దెబ్బతో. వాళ్ళు అన్యాయంగా మానవులను ఈ విధంగా కరిచి చంపడం ఏమంత తగిన వ్యవహారం కాదు కదా అని చెప్పి ఆ యొక్క జనమేజయ మహారాజు అంటాడు. ఆ విధంగా అని ఆ ఋత్విజులకు, మీరు తగిన ఏర్పాట్లు మీరు చూసుకోండి, దానికి కావలసిన సరంజామా మొత్తం నేను సమకూరుస్తాను. ఆ యొక్క ఆ సర్పయాగం ఏ విధంగా చేయవలెనో తెలిసిన వారు మీరే కదా, అందుకే తగిన ఏర్పాట్లు చేయండి అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయి తగిన ఏర్పాట్లలో ఉంటాడు. అప్పుడు ఆ యొక్క పురోహితుడు పురోహితులు యజ్ఞ గుండానికి, ఆ యజ్ఞశాలకు సర్ప సరిపోయే స్థలాన్ని కొలతలు వేసి చూసుకొని సరిపోయిందని తృప్తి చెంది అక్కడ ఒక పెద్ద యాగశాలను నిర్మిస్తారు. నిర్మించిన తర్వాత జనమేజయ మహారాజుని పిలిపించి, మహారాజా, మీరు ఎక్కడా కూడా ఈ మధ్యలో ఈ సర్పయాగం ఆగకూడదని దీక్ష తీర్చుకోండి. అలాగైతే మీరు ఆ దీక్ష తీసుకున్నారంటే ఈ సర్పయాగం మధ్యలో ఆగదు అని చెప్పి వాళ్ళు ఆయనకు సెలవిస్తారు. అప్పుడు ఆ యొక్క జనమేజయ మహారాజు తన యొక్క భార్య సహితంగా అతను దీక్షకు పూనుకుంటాడు. దీక్ష కంకణం ధరిస్తాడు. ఆ ధరించిన తర్వాత ఆ యొక్క సర్పయాగానికి వచ్చిన పెద్దలందరూ, పురోహితులు వాళ్ళందరితో ఆ యొక్క యజ్ఞశాల నిండిపోయి కోలాహలంగా, సంతోషంగా, సవివరంగా ధనధాన్యాదులతో అక్కడ కావలసిన ఆ యొక్క సరంజాముతో నిండిపోయి ఉంటుంది. ఆ విధంగా నిండిన ఆ యాగశాలకి మహామహా ఋత్విజులు, మహానుభావులు, తాపసులు, శక్తివంతులు, పురోహితులు, మంత్రోచ్చారకులు ఎందరో వచ్చి కూర్చుంటారు. కానీ అక్కడ ఒక విశిష్ట మహాముని గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఆ విశిష్ట మహామునే మనకి మహాభారతాన్ని మొత్తాన్ని మనకు వివరించబోతున్నాడు. అతనే ఆ యొక్క కృష్ణద్వైపాయనుడుగా పేరు పొంది ఆ తర్వాత వేదాలను విభజించి మన యొక్క ఈ కలియుగానికి అందజేసి దానితో పాటు ఈ పంచమ వేదమైన మహాభారతాన్ని అందించిన ఆ యొక్క వేదవ్యాసుడు. సకల గురువులకి మనకి ఈ యొక్క కలియుగానికి ముందుగా మనం కావాల్సింది, కోరుకోవాల్సింది, పూజించవలసింది కూడా వేదవ్యాసుని. ఎందుకు అంటే ఈ యొక్క ఈ కలియుగంలో మనుషులు ధర్మబద్ధంగా నడుచుకోరు. ఎందుకంటే ఈ కలిమహిమ వలన ఈ కలియుగంలో ధర్మం నశించిపోతుంది, అవైదికమైన మతాలు పెట్టరేగిపోతాయని ఆ కలియుగ ద్వాపరయుగ అంతంలోనే ఊహించిన ఆ యొక్క వేదవ్యాస మహర్షి మనకి ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం కోల్పోకుండా ఒక మనిషి ఏ విధంగా బతకాలో అని వేదాలు అర్థం కాని వారికి కూడా, గ్రామీణ ప్రాంతాలలో నివసించే సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో ఆ యొక్క వేదాల యొక్క ధర్మ అధర్మాలు, ఆ యొక్క ధర్మ సూక్ష్మాలు అన్నీ కలగలిపి వడపోసి మనకిచ్చిన ఈ పంచమ వేదమైన మహాభారతాన్ని మనకు అందించాడు అతను. కనుక ఆ వేదవ్యాస మహర్షి గురించి మనం ముందు ఆయన పాదాలకు నమస్కరించుకుందాం. ఎందుకు అంటే ఈ కథలో మొట్టమొదటిగా ఆయన పేరు వినిపించింది ఇప్పుడే కాబట్టి నేను ఆయనకు నమస్కరిస్తున్నాను.
అయితే ఆ సశిష్య సమేతంగా వచ్చే వేదవ్యాసుల వారు కూడా కూర్చుంటారు. నారదుడు, తుంబురుడు, ఇంకా చాలా మంది వాళ్ళందరి పేర్లు చదువుతూ వెళ్ళామంటే మనకు పెద్ద బ్రాడ్కాస్ట్ అవుతుంది. కాబట్టి మనం సర్పరాగ సర్పయాగం ముఖ్యం కనుక సర్పయాగంలోకి వెళదాం. ఆ విధంగా సర్పయాగం ప్రారంభమవుతుంది. ఆ యొక్క సర్పయాగం ప్రారంభమైన ఆ దశలో ఆ పురోహితులు, ఋత్విజులు తమ తమ మంత్రోచ్చాతన మంత్రోచ్చారణల చేత ఆ యొక్క అగ్నిని సృష్టిస్తారు. యజ్ఞగుండం అంటే ఏదో ఈ సాదా సీదాగా అగ్గిపుల్ల గీసి వెలిగించినంత ఆ సులభం కాదు. అక్కడ మంత్రోచ్చారణ చేత అగ్నిని వెలిగించి మహాయజ్ఞగుండాన్ని వెలిగిస్తారు. ఆ యొక్క ఆ విధంగా వెలిగించిన యజ్ఞగుండంలోంచి పుట్టిన అగ్నిలోంచి వచ్చిన పొగ వల్ల అక్కడ కూర్చున్న సభాసదులకి, ఋత్విజులకందరికీ పొగ కళ్ళలోకి వెళ్ళి కళ్ళు ఎర్రబడతాయి. నల్లని వస్త్రాలు ధరించి మంత్రోచ్చారణ చేస్తున్న ఆ ఋత్విజులు తమ యొక్క మాంత్రిక శక్తి చేత అగ్నిని ప్రజ్వరిల్లింపజేసి ఆ యజ్ఞగుండాన్ని నడుపుతూ ఉంటారు. అప్పుడు చిన్నగా ఒక్కొక్క సర్పం ఒక్కొక్క సర్పం రావడం మొదలవుతుంది. ఈ విధంగా యజ్ఞగుండాన్ని సృష్టించిన పురోహితులు ఒక్కొక్క సర్పాన్ని పేరు పెట్టి పిలుస్తూ అగ్నిగుండానికి స్వాహ అని చెప్తే వచ్చి అగ్నిగుండంలో పడిపోతూ ఉంటాయి. అక్కడ ఆ సర్పయాగాన్ని గురించి మనకి ఆ వేదవ్యాస మహర్షి వర్ణించిన వర్ణన వర్ణనాతీతం. నల్లని పాములు, తెల్లని పాములు, నీలం రంగు పాములు, ఎర్ర రంగు పాములు, ముసలి పాములు, ముతక పాములు, వయసులో ఉండే కోడెనాగులు, ఏనుగు తొండాల్లాంటి పాములు, మదమెక్కి మహాబలిసిన ఆ మత్త గజాల్లాంటి పాములు, ఈ విధంగా పాములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి ఆ యజ్ఞగుండంలో పడిపోయి నశించిపోతూ ఉంటాయి. కొన్ని మహాభయంకరమైన పాములు, కొన్ని సాత్వికమైన పాములు. ఒక్కొక్క పాము బొటనవేలంత, జానెడు, మూరెడు పొడవు. ఆ తరువాత ఒకటొకటి యోజనం, అరయోజనం, పది యోజనాల దూరం గల పాములు కూడా ఈ యొక్క మంత్రోచ్చారణ చేత వచ్చి యజ్ఞగుండంలో పడి భస్మీపటలమైపోతూ ఉంటాయి. ఇవన్నీ చూసిన ఆ సర్పరాజైన వాసుకి మహా దుఃఖితుడవుతాడు. అయ్యో, నేను అన్న పోయి అగ్నిగుండంలో పడి మరణించలేదే, సర్పలోక అం సర్పలోక అంతానికే ఈ ఈ యాగం దాపురించింది, తక్షకుడు ఒక్కడు చేసిన పని వల్ల ఇంత పని అయిపోయిందని బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ విధంగా జరుగుతున్న ఆ తరుణంలో ఆ యజ్ఞగుండంలోకి ఇన్ని పాములు వచ్చి పడిపోతూ ఉంటాయి, ఇన్ని చనిపోతూ ఉంటాడు. కానీ ఎక్కడా తక్షకుడు కనబడడు.
ఈ వచ్చిన పాములు అగ్నిగుండంలో పడి వాటి శరీరంలోంచి దుర్గంధం వెలువడుతూ ఉంటది. ఒక్కొక్కటి మహా బలిసి బలిష్టంగా ఉన్న సర్ప ఆ శరీరంలోంచి వస కొవ్వు కాలువలో ప్రస ప్రసరిస్తూ ఉంటుంది. అక్కడ ఆ వేదవ్యాసుల వారు ఆ విధంగా వర్ణించారు. అక్కడ ఆ యజ్ఞగుండంలో వచ్చి సర్పాలు పడిన ఆ శరీరాలు కాలి పోట్ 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 అని పేలుతున్న ఆ శబ్దాలు, కాలిన వాసన, కారు వాసన ఎటు చూసిన రాజ్యమంతా కమ్ముకొని ఉంటుంది. అవి కాలిపోయి వాటి శరీరాల్లోంచి వచ్చిన ఆ నెయ్యి కాలువల్లా ప్రవ ప్రసరిస్తూ ఉంటుంది. ఆ విధంగా జరుగుతూ ఉంటే తక్షకుడు మాత్రం ఈ యజ్ఞం ఆరంభమయ్యేటప్పటికీ అక్కడి నుంచి పారిపోయి భయపడిన వాడై భయకంపితుడై, ఎలాగైనా ఈ జనమేజయ మహారాజు నేను చేసిన పాపానికి నన్ను ఎలాగూ శిక్షిస్తాడని తెలుసుకున్న ఆ యొక్క తక్షకుడు పారిపోయి దేవేంద్రుని శరణు వేడుతాడు. పోయి అక్కడ దేవేంద్రుని దగ్గరికి వెళ్ళి, దేవ రాజా, దేవతలకే రాజైన మహా దేవేంద్ర, నన్ను రక్షించు. అక్కడ భూమి మీద జనమేజయ మహారాజు ఒక దావానలంలో సృష్టించిన ఆ సర్పయాగాన్ని నన్ను ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు ఎలాగైనా సరే నన్ను రక్షించి నన్ను మీరు మీ దాసునిగా నన్ను రక్షించండి ప్రభో, మహాప్రభో. లేకపోతే ఈ రోజుతో నాకు భూమి మీద నూకలు చెల్లిపోయినాయి, ఇంకా నేను బతికే నమ్మకం లేదు అని చెప్పి అతను వేడుకుంటాడు. అలా వేడుకున్న తక్షకుడిని చూసిన ఆ యొక్క దేవేంద్రుడు, ఈ దేవేంద్రుడుండగా నీకెందుకయ్యా ప్రాణభయము, నేనున్నాను కదా, నన్ను కాదని చెప్పి జనమేజయ మహారాజు మంత్రశక్తిని నన్ను కాల్చేస్తాడేంది? భూమి మీద ఒక మానవుడు చేసిన మహాయజ్ఞానికి దేవేంద్రుడు లొంగిపోవడం ఏమిటి అని ఒక ఏదంటే, ఇప్పుడు బలవంతుని బ బలహీనుని ముందు బలవంతుడు ఎప్పుడు చూసినా కుప్పికంతులు వేస్తూనే ఉంటాడు, నేనే గొప్పని. కానీ ఆ విధంగా దేవేంద్రుడు ఆ తక్షకునికి అభయం ఇచ్చి నువ్వు ఇక్కడే నిశ్చింతగా ఉండంటే సరే అని చెప్పి ఒప్పుకున్న తక్షకుడు అక్కడ దేవేంద్రుని మాటకి సంతసించి సుఖాసీనుడై ఉంటాడు. ఆ విధంగా సుఖాసీనుడైన తక్షకుడు కానీ ఎక్కడో ఒక చోట ఆ మనసు మూలాల్లో అతనికి భయం అయితే మెదులుతూనే ఉంటుంది. ఏమో చెప్పలేము. ఆ జనమేజయ మహారాజు చేసే యాగం మామూలుది కాదు, అక్కడ చేసిన వచ్చిన ఋత్విజులు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు చేసే తపస్సు నన్ను ఏ విధంగా కాల్చివేస్తుందని భయం చెంది, ఎందుకైనా మంచిది దేవేంద్రుడు వదిలేసినా వదిలేస్తాడని ఒక భయం చేత ఆ దేవేంద్రుని సింహాసనానికి చుట్టుకొని అక్కడే పడుకొని ఉంటాడు.
ఆ విధంగా అక్కడ దేవేంద్ర లోకంలో తక్షకుడు, సర్పలోకంలో వాసుకి దుఃఖితుడై వాసుకి, ఇక్కడ భూమండలంలో జనమేజయుడు మహాక్రూరమైన కనులతో దీక్ష పోయిన వాడై సర్పయాగం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అప్పుడు అక్కడున్న ఆ ఋత్విజులందరూ జనమేజయ మహారాజు వైపు చూసి, మహారాజా, ఇంతమంది సర్పాలు వస్తున్నాయి, దీనిలో యజ్ఞగుండంలో పలి కాలిపోతున్నాయి, కానీ ఆ సర్పరాజు అయిన మీ నాన్నను కాటు వేసి చంపేసిన పాపిష్టుడైన తక్షకుడు రావటం లేదు. కనుక ఇప్పుడు ఏం చేద్దామంటే, అదేమిటి మీ శక్తి నశించినదా లేకపోతే నా దీక్షలో ఏమైనా లోపమా ఉందా, ఎందుకు రావట్లేదంటే, అప్పుడు ఆ యొక్క ఆ ఋత్విజులు దేవేంద్ర క్షమించండి, ఆ యొక్క ఋత్విజులు జనమేజయ మహారాజు వైపు సూచి, మహారాజా, అతను దేవేంద్రుని దగ్గర పోయి కూర్చున్నాడు. దేవేంద్రుడు అతనికి మంచి చుట్టపు చూపుగా పిలిపించి అతనికి అభయం ఇచ్చి తన దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. కనుక మేమేం చేయలేకపోతున్నాము, దేవేంద్రుడు కదా, ఏం చేయమంటారు అంటే, దాన్ని చూసిన విన్న ఆ యొక్క జనమేజయ మహారాజు కోపించి తక్షకుని బలవంతంగా మీరు మీ మాంత్రిక శక్తితో లాగించండి, తపోశక్తితో కిందికి లాగండి అంటాడు. ఒకవేళ గనక ఆ తక్షకుడు దేవేంద్రుని కొలువులోంచి రాలేదంటే ఆ దేవేంద్రుని స్వతహా లాగించి ఈ యజ్ఞగుండంలో పడవేయండి అని చెప్పి ఈ జనమేజయ మహారాజు ఆ ఋత్విజులకు చెబుతాడు. అప్పుడు ఆ ఋత్విజులు రెట్టించిన ఉత్సాహంతో, ఇంకే మహారాజు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, ఆ విధంగా వాళ్ళు మహారాజు మా అభయమయంగా మాకేం భయం అని చెప్పి మళ్ళీ మంత్రోచ్చారణలో అతి ఉత్సాహంతో మళ్ళీ ఎక్కువగా ప్రార్థిస్తూ సహేంద్ర తక్షకాయ స్వాహ అని చెప్పేసి దేవేంద్రుని సహా తక్షకుడిని యజ్ఞగుండంలోకి ఆహ్వానిస్తారు. అంతే, సుఖాసీనుడై కూర్చున్న దేవేంద్రుని యొక్క ఆ సింహాసనము ఉన్న ఫలంగా భూమి వైపు ఆకర్షించబడుతుంది. అది చూసిన దేవేంద్రుడు, ఏమిటి, నేనేమైనా తూలుతున్నానా లేకపోతే దేవలోకం ఏమైనా తూలుతుందా, సింహాసనంతో సహా నేను జారిపోవడం ఏమిటి, ఏమి జరిగింది అని చెప్పి అతను చూస్తే ఆలోచిస్తూ ఉండగా అతనికి అప్పుడు తెలిసిపోతుంది, జనమేజయ మహారాజు చేస్తున్న ఆ యొక్క సర్పయాగ తపోమహిమనే తప్ప ఇది ఏమి లేదని చెప్పి ఆ మధ్యలోకి వచ్చిన దేవేంద్రుడు భయం చెంది, నేనెందుకు వీడి వల్ల, వీడు పాపిష్టుడు, ఈ పాపిష్టుని, అందుకే దుష్టుల సహవాసం ఎప్పటికీ మంచిది కాదు. ఈ కలియుగంలో కూడా ఇక్కడ ఒక నీతి సూత్రం ఉంది.
మన వ్యాస మహర్షి ప్రతిదీ వేదంలో ఉండే ప్రతిదీ ఇక్కడ పెట్టాడు. ఎంత బలవంతుడైనా, ఎంత ధర్మాత్ముడైనా, ఎంత నీతిమంతుడైనా దుష్టుని సహవాసం చేశాడంటే అతని నాశనాన్ని అతను కొని తెచ్చుకున్నట్టే. ఆ విధంగా దేవేంద్రుడు తలపోసి ఈ దుష్ట సహవాసం నాకు ఎప్పటికీ మంచిది కాదని చెప్పి తన ఉత్తరీయంలో దాచుకుని ఉన్న ఆ తక్షకుడిని తీసి వదిలించేసి అతను దేవలోకానికి వెళ్ళిపోతాడు. అప్పుడు అది చూసిన తక్షకుడు, అయిపోయింది ఇంకా నాకు ఇంకా నూకలు చెల్లిపోయాయి కదా, ఇప్పుడు ఇంకా నన్ను దేవేంద్రుడే కాపాడలేకపోతే నన్ను ఆదుకునే నాతడెవడు, ఇంక అయిపోయిందని కన్నులు మూసుకొని హాహాకారాలు చేస్తూ ఏడుస్తూ పెడబొబ్బలు పెడుతూ ఆ యాజ్ఞగుండం వైపు రాసాగాడు. అప్పుడు జరుగుతుంది ఆ సభలో ఒక మహిమాన్వితమైన ఒక విచిత్రం. అప్పుడే ఆ సభలోకి ఆస్తికుడు అనే ఒక మునికుమారుడు, ఒక వయసులో ఉండే ఒక మునికుమారుడు ఆ సభలోకి అడుగు పెడతాడు. అడుగు పెట్టి ఆ జనమేజయ మహారాజును ఎన్నో రకాలుగా పొగుడుతూ ఉంటాడు. ఏమని? జనమేజయ మహారాజా, నువ్వెంత గొప్పవాడివి, నీ తపస్సు ఎంత గొప్పది, భూమి మీద ఇంతవరకు ఎవరైనా చేశారయ్యా ఇటువంటి తపస్సుని? నువ్వు గనక చేస్తున్నావు కానీ ఎటువంటి భూమి మీద ఉండే ఏ రాజులు కూడా ఇప్పటికీ ఈ నీవు చేసేటంత శక్తివంతమైన ఈ యాగాన్ని చేయలేకపోయారు. చంద్రుని ప్రకాశనం, సూర్యుని తేజస్సు, దేవేంద్రుని వజ్రాయుధ దెబ్బ ఎలాంటిదో అలాంటిది నీ పిడుగుపడ్డటువంటి ఆ వెలుతురు నీ యజ్ఞమయ్యా. నీ యజ్ఞం మామూలుది కాదు, కనుక నీవు చాలా మహిమాన్వితుడవు, నీ యజ్ఞం చాలా గొప్పది, నా వంశస్థులకు రక్షణ కలుగుగాక. చూడండి, ఆస్తికుడు చిన్న కుర్రాడే గాని అతను ప్రార్థించిన పద్ధతి ఏ విధంగా ఉందో. నువ్వు చేసే యాగం ఎలా ఉంది అంటే, పూర్వం ధర్మరాజు గనుక ఒక యాగం చేసి, రాజసూయ యాగం చేసి ఈ రాజులనందరినీ తన దాసోహం ఏ విధంగా చేసుకున్నాడో అటువంటి యాగాన్ని మించిన యాగం అయ్యా నీది. కానీ నా వంశస్థులకు మేలు కలుగుగాక. నీ యాగం ఎటువంటిదంటే, శిబి చక్రవర్తి భూమిలో ఉండే ఆ శిబి చక్రవర్తి విష్ణుమూర్తికి తన ఒంట్లోంచి దానం చేసిన మాంసం ముద్దతో సమానమయ్యా నీ యాగం. నీకు యాగం నీకు నీ యాగం వెలువుగాక, నా వంశం రక్షింపబడుగాక.
అదంతా విన్న జనమేజయ మహారాజు ఆస్తికుని వైపు చూసి, మహాత్మా మీరెవరు, రండి, ఈ యాగానికి ఎందుకు వచ్చారు? మీరు చూస్తే మీ ముఖంలో తేజస్సు, ఆ ముఖవర్చస్సు ఎంత గొప్పగా ఉందంటే నిన్ను చూస్తుంటే నాకేదో ఆత్మీయ బంధం తలపోస్తుంది. కాబట్టి స్వామి మీకేం కావాలో కోరుకోండి అని జనమేజయ మహారాజు అతనికి అంటాడు. అప్పుడు ఆ ఆస్తికుడు వెంటనే, మహారాజా ఏం లేదు, నా కోరిక ఏంటంటే ఇప్పటి నుంచి కనీసం ఈ చిన్నదాంతో సహా పెద్దది ఏదైనా సరే ఒక్క సర్పం కూడా ఈ సర్పయాగంలో పడి మరణించడానికి వీల్లేదు, ఈ వరాన్ని నాకు అప్పగించండి అని చెప్పి ఆ ఆస్తికుడు జనమేజయ మహారాజును కోరుకుంటాడు. కానీ మహారాజు ఒక్కసారిగా స్థానమైపోతాడు. ఏమిటి ఈ బాలకుడు వచ్చిన పద్ధతి ఏంది, ముని రూపంలో వచ్చాడు, సర్పయాగం ఆపమంటాడేంది? మహాత్మా నీకు ధనధాన్యాలు కావాలా, మనమాణిక్యాలు కావాలా, రాజులు కావాలా, రాజ్యాలు కావాలా, గుర్రాలు కావాలా, లేకపోతే నా రాజ్య సింహాసనం కావాలా, ఏది కావాలనో కోరుకో, లేకపోతే అత్యంత అత్యద్భుతమైన అప్సరసల్లాంటి అమ్మాయిలు కావాలా పెళ్లి చేసుకోవడానికి చెప్పు, నేను ఏర్పాటు చేస్తాను. కానీ ఈ యాజ్ఞగుండంలో సర్పం పడకుండా ఆపమని మాత్రం నువ్వు నన్ను కోరవద్దయ్యా, నమస్తే కా నీకు దండం పెడతాను అని చెప్పేసి ఆ జనమేజయ మహారాజు అతనిని అనుకో వేడుకుంటాడు. కానీ నీవు మాట సరే, నీవు నాకు మాట ఇచ్చావు కదా, నువ్వు గనక నా మాట వినలేదంటే సరే నేను వెళ్ళిపోతాను, కానీ నీతి తప్పిన చరిత్రహీనునిగా నీ వంశానికి నీవు మిగిలిపోతావు అని చెప్పి అంటాడు. ఎటూ తోచని పరిస్థితుల్లో ఆ తక్షకుడు ఆకాశం నుంచి కిందికి జారుతూ ఉంటాడు. అప్పుడు ఆ పక్కన ఉన్న పురోహితులు తొందరపాటు, అందుకే ఒకసారిగా ఒక పని చేసే ముందు తొందరపాటు లేకుండా తత్తరపాటు లేకుండా చేయగమని చెప్పి మన పెద్దలు చెప్తారు. అది చూసిన తక్షకుని చూసిన పురోహితులు, తక్షకుడు ఎలాగో యజ్ఞగుండం వైపు వస్తున్నాడు కనుక అతనికి వరం ఇచ్చేయి అంటాడు. అప్పుడు అతను, సరే నీవు అడిగిన వరాన్ని ఇస్తున్నాను, ఏ సర్పాన్ని చంపను అంటాడు. తక్షకుడు పడిపోయాడు కదా అనుకొని. అప్పుడు ఆ తక్షకుడు వచ్చేటప్పటికి ఈ ఆస్తికుడు తక్షక ఆగు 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 అని చెప్పి మూడు సార్లు అతన్ని ఆ గాలిలోనే నిలిపేస్తాడు. ఆ విధంగా గాలిలో నిలిపోయేసరికి అతని తపశ్శక్తికి వీళ్ళందరూ మెచ్చరు అంది. ఏమిటి చూస్తే చిన్నవాడి వయసులో కానీ ఇంతటి శక్తి సంపన్నుడు అయిన నీవు ఈ యజ్ఞాన్ని ఆపడానికి సంతసించు నీవు సంకల్పించుకున్నావు అంటే నీ కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పి జనమేజయ మహారాజు ఆ ఆస్తికునికి మాట ఇచ్చి అంతటితో ఆ సర్పయాగాన్ని ఆపివేస్తాడు. అది చూసిన ఆ తక్షకుడు ఒక్కసారిగా అమ్మ బ్రతుకు జీవుడా, బతికుంటే బలుసాకు తినొచ్చు, కానీ ఈ జన ఈ మనుషుల దగ్గర పెట్టుకోవద్దని చెప్పి అక్కడి నుంచి అటే పారిపోతాడు. అప్పుడు జనమేజయ మహారాజు సింహాసనం మించి లేచి ఆస్తికుని దగ్గరికి వచ్చి, మహాత్మా తమరెవరు? యాగాన్ని ఆపేటంత శక్తి మీకున్నదంటే మీరు మామూలు కాదు, మీరెవరు? మీ వృత్తాంతాన్ని సెలవివ్వండి అని చెప్పి అతను వేడుకుంటాడు. అప్పుడు అతను అంటాడు, మహారాజా, నా పేరు అస్తికుడు, నేను జరత్కారువు జరత్కారుడు అనే దంపతులకు పుట్టినవాడిని. వాసుకి సర్పరాజైన వాసుకి మేనల్లుడిని నేను, అతని సోదరి కూతురు సోదరికి పుట్టిన కొడుకుని నేను, కాబట్టి నేను సర్పవంశానికి చెందినవాడను. నా వృత్తాంతమే సర్పయాగాన్ని ఆపడం కోసం పుట్టాను నేను. పూర్వం ఒకప్పుడు పాములకు తన తల్లి కద్రువ ఇచ్చిన శాపం వలన ఈ సర్పయాగం జరిగింది కాబట్టి నేను వచ్చాను అంటాడు. మనం ఈ పాములకు కద్రువ శాపం ఇవ్వటం, ఆ శాప విమోచనానికి ఈ జరత్కారు జరత్కారు పిల్లల కనడం, ఇదంతా చెప్పాలంటే అది ఒక పెద్ద భాగం, ఒక వీడియో ఒక భాగం అవుతుంది. కాబట్టి అది మీరెవరైనా ప్రేక్షకులు మీ కోరిక మీదగా అడిగితే నేను దాన్ని సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఎవరైనా వింటున్నారని ఆసక్తి కలవాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని అడగండి. పాములకి తల్లి కన్న తల్లి శాపం ఇవ్వటము, ఆ శాప విమోచనము బ్రహ్మ చెప్పడము, ఆ బ్రహ్మ ఆ శాప వి విమోచనానికై చెప్పిన ఈ అబ్బాయి పుట్టడం జరుగుతుంది. అది మీరందరూ కోరుకుంటే నేను చేస్తాను. మళ్ళీ ఇంతటితో ఈ సర్పయాగం ముగిస్తూ మనము ఈ వీడియో స్వస్తి పలుకుతున్నాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.